నిర్మల్ జిల్లా బెల్తరోడ గ్రామంలో తల్లిదండ్రులను కోల్పోయి అనాథగా మారింది ఓ చిన్నారి. నిన్న ఆత్మహత్య చేసుకుని మరణించిన తల్లి అంత్యక్రియలకు డబ్బుల్లేక గ్రామస్తుల సాయం కోరింది. స్థానికుల ఆర్థిక
పోతున్నావా?
Yes sir.
సాయంతో తల్లి చితికి నిప్పంటించింది.
ఏ స్కూలు?
అనాథగా మారిన Durga గురించి తెలుసుకుని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చలించిపోయారు.
Z P S S.
ఏమైంది మీ అమ్మకి? ఏమైంది?
వీడియో కాల్ చేసి ఆ చిన్నారితో మాట్లాడారు.
ఏమైనా ఎట్లా చనిపోయింది?
అధైర్యపడొద్దని, తానున్నానని భరోసా ఇచ్చారు.
Sir తాగి చనిపోయింది.
కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా తక్షణ సాయం కింద లక్ష రూపాయలను తహసీల్దార్ లింగమూర్తి, ఎంపీడీఓ ద్వారా అందించారు.
సరే, నువ్వు బాధపడకు, మీ నాయన కూడా లేడు కదా. ఇప్పుడు పైసలు పంపించా, బ్యాంకులు వేసుకో. నేను మంచిగా చదివి చదివిస్తా, మంచిగా చదువుకో.
చిన్నారికి ఉచితంగా విద్య అందిస్తానని, పెళ్లయ్యే వరకు తానే బాధ్యత వహిస్తానని మంత్రి కోమటిరెడ్డి తెలిపారు.
అక్కడ అక్కడ ఏమైనా ఉంటే అక్కడ ఏమైనా ఉంటే ఎంఆర్ఓకి చెప్పు.
ఇకపై ప్రతి నెలా డబ్బులు పంపుతానని చెప్పారు. త్వరలో పాపను కలుస్తానని అన్నారాయన.
ఎంఆర్ఓ నాకు చెప్తే నీకు ఏమైనా కావాలంటే తర్వాత మళ్ళీ ఇల్లు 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 కూడా కట్టిస్తా నీకు మళ్ళా.
ఉండటానికి ఇల్లు కూడా సమకూరుస్తామని హామీ ఇచ్చారు.
సరే sir.
ఇల్లు ఇల్లు కట్టిస్తా, ఇల్లు కట్టిస్తాను, ధైర్యంగా ఉండు. మీ మా మీ
Thank you thank you thank you.
Thank you
మేనమామలు ఇట్లా ఎవరు ఉన్నారా?
sir. ఎవరు లేరు,
మీ
పెద్ద
పెద్దమ్మ.
మేనమామలు ఎవరు ఉన్నారా చుట్టాలు?
పెద్దమ్మ ఉంది సార్.
నా నెంబర్ పెట్టుకోరు మీ దగ్గర.
నా దగ్గర ఉందన్న, మాట్లాడుతున్నా
నెల నెల ఆ నెల నెల ఫస్ట్ అకౌంట్ లో పైసలు వేస్తా.
అన్నా.
ఈ పైసలు ఏమో ఈ అమ్మాయి ఫిక్స్డ్ డిపాజిట్ చేయరు, ఆ అమ్మాయి పేరు మీద
అన్నా.
హలో దాజీ,
పోస్ట్ ఆఫీస్ లో డిపాజిట్ చేయరి.
हाँ नहीं, मिनिस्टर से बोला
ఓకే ఓకే.
దానికన్నా ఏమైనా కావాలంటే మా పిఏ నెంబర్ ఉన్న ఆయన దగ్గర.
फोन में
సైదులు ఉందన్న.
ఆ సైజులు సైజులు ఫోన్ చేయరు, మీకు ఎప్పుడు ఏం కావాలో చూసుకుంటాడు.
అన్నా.
ఈ టెన్త్ క్లాస్ దాకా అక్కడ చదివించి ఇంటర్మీడియట్ మంచి హాస్టల్ లేదా,
ओके ओके बराबर
అన్నా.
మంచి హాస్టల్ వేసి ఏ పొరప ఎక్కడ నా బిడ్డ నా బిడ్డను ఎట్లా చదివించో అక్కడ చదివిస్తా.
बराबर.
సరే సరే అన్న, నేను కోఆర్డినేట్ చేస్తాను. సతీష్, నేను ఇద్దరం చేస్తాం.
ఆ సతీష్ చేయరు, మీరు డైరెక్ట్ చేయరు, ఏం కాదు, ఎవరైనా డైరెక్ట్.